హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నానండి. మా సిస్టర్తో కలిసి వెళ్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీ. నేనైతే సింగిల్గానే వెళ్తున్నాను. మా వారు రమ్మంటే రాలేదు, ఆయనకు కుదరలేదన్నారు. పైగా ఏంటంటే మేము అనుకున్నది టెన్కి అనుకున్నాము. పైగా ఆయన మళ్ళీ పాప స్కూల్ టైంకి రిటర్న్ వస్తామా లేదని చెప్పేసి తనైతే ఆగిపోయారు. మేము వెళ్ళమైతే స్కూటీలో వెళ్ళామండి. చూడండి ప్రకృతి ఎంత బాగుందో, చాలా బాగుంది. వీడియో తీసుకున్నాము. ఇదైతే అక్కడ రీచ్ అయిన తర్వాత వీడియో అండి. చూడండి క్రౌడ్ ఎంత ఉందో. ఓన్లీ బైక్సేనండి ఇవి. ఓన్లీ బైక్స్, కార్లు, ఆటోలు, బస్సులు కాకుండా ఓన్లీ బైక్స్ ఇవి. చూడండి ఎన్ని ఉన్నాయో. తినే మా సిస్టర్ అండి, సిస్టర్ అన్నాను కదా. సో ఏంటంటే మేము వాళ్ళు బైక్ పార్క్ చేస్తున్నారని నించున్నాం కాసేపు. వాళ్ళు బైక్ పార్క్ చేసే వెళ్తున్నాం. చూడండి ఎంత బందగా ఉందో. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ గుడి బయట చాలామంది చేసే పెద్ద పొరపాటు ఏంటంటే పిల్లలకి సిల్వర్ కలర్ పెయింట్ వేసేసి అలా కూర్చోబెడుతున్నారండి. అది చాలా తప్పు కదా. ఎంత తప్పు అంటే అంత తప్పు. పెద్దవాళ్ళు ఏదో చేస్తారంటే అనుకోవచ్చు, డబ్బుల కోసం పిల్లల్ని కూడా అలాగే కూర్చోబెడుతున్నారు. సో అదైతే చాలా తప్పండి. ఇక్కడైతే మనకి దీపాలు అవి పెట్టుకోవడానికి మనకైతే ఇక్కడ చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి దగ్గర తులసి మాలలు కానీ ఏవైతే అవి మనం ప్రశాంతంగా మన చేతులతో పూజ చేసుకోవచ్చు. కానీ మన వల్ల అలా చేయరు కదా. తొక్కిసలాట తొక్కిసలాట అన్నీ తొక్కేసుకోవడం అన్నీ చేస్తారు. మేమైతే దీపం వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాం. తర్వాత వచ్చేసి ఏంటంటే మేము టికెట్ టోకెన్స్ తీసుకోవడానికి వచ్చేసామండి లోపలికి. ఇక్కడ చూడండి నాలుగు కౌంటర్లు అయితే ఉన్నాయి. మేమైతే మధ్యలో దానికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత యాభై రూపాయలు టికెట్ తీసుకున్నాము. తీసుకున్నాక చాలా క్యూ సిస్టమ్ అండి. చాలా తిప్పారు. చాలా తిప్పిన తర్వాత వీడియో ఇది. చాలా తిప్పేశారు లైన్లో. అయితే నాకు వీడియో తీయడానికి కూడా నాకు అస్సలు అవ్వలేదు. చాలా రష్ అంటే చాలా రష్గా ఉంది. దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దర్శనం అయిపోయిన తర్వాత లోపలికైతే వీడియో ఫోన్ ఎలా ఉండదు కదా, అందుకని చెప్పేసి మీకు ముందు వచ్చింది చూసారా విమాన వెంకటేశ్వర స్వామి. విమాన వెంకటేశ్వర స్వామికి ఏంటంటే ఏమైనా మనం మొక్కుకున్నవి చెప్తే ఆయన అంట గోవింద మన వెంకటేశ్వర స్వామి కంటే చెప్తాడంట. సేమ్ తిరుపతిలో సేమ్ అలాగే విమాన వెంకటేశ్వర స్వామి యాజ్ యూజువల్ మన విమాన గోవిందరాజ స్వామి కూడా ఉంటారు. సో వాళ్ళని దర్శించుకొని చెప్పాలంట. అది చెప్పడం వల్ల వాళ్ళు మన యొక్క కోరికలు అనేవి వాళ్ళకి చేరవేరుస్తారంట. ఎవరైనా వాడపల్లి వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా వెళ్ళండి అని అయితే నేనైతే చెప్తాను. మేము దర్శనం అయ్యాక దిగిన ఫోటోలు అండి ఇవి. Bye bye.